మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ పత్రికా సమావేశం ఉద్దేశం మొన్న అంటే 4 నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో తుంగతుర్తి నియోజకవర్గం బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని 51,094 ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. అంటే నన్ను గెలిపించింది కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు కాదు, నేనే కదా గెలిపించడం జరిగింది. ఈ గెలుపు నా గెలుపు కాదు, ఇది తుంగతుర్తి ప్రజల గెలుపు, తుంగతుర్తి కాంగ్రెస్ గెలుపు. మన ముందు చాలా బాధ్యత ఉన్నది. నేను మా congressparty శ్రేణులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మన ముందు చాలా బాధ్యత ఉన్నది. మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మొన్న భువనగిరి పార్లమెంటుకు సంబంధించి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులందరూ కూడా గౌరవనీయులు మాజీ ఎంపీ గారు, ప్రస్తుతం మునుగోడు ఎమ్మెల్యే గారు, ఈ పార్లమెంటు ఈ ఎన్నికల నిర్వహణ కోసం ఇన్ఛార్జిగా ఉన్న రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గృహంలో సీఎం గారు వచ్చి మాతోని రివ్యూ చేయడం జరిగింది. రివ్యూ చేయడం అంటే వారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాలు ఏమంటే ఇక్కడ 7 నియోజకవర్గాల్లో కాను 6 నియోజకవర్గాల్లో congressparty బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచింది. congressparty 6 నియోజకవర్గాల్లో బ్రహ్మాండమైన మెజార్టీ గెలిచింది. ఇబ్రహీంపట్నం 41,000 మెజార్టీ, మునుగోడు 40,000 చిల్లర మెజార్టీ, భువనగిరి 28,000 మెజార్టీ, నకిరేకల్ 68,000 మెజార్టీ, తుంగతుర్తి 51,000 మెజార్టీ. ఈ విధంగా దాదాపు 2 లక్షల చిల్లరతోని మెజార్టీతోని ఇలా మనం ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నాం. ఒక్క జనగాం తప్ప అన్ని నియోజకవర్గాలలో బ్రహ్మాండమైన విజయం సాధించినాం. అదేవిధంగా నల్గొండ పార్లమెంట్ మొత్తం కూడా congressparty అధికారంలో ఉంది. మన దగ్గర ఒక్క సూర్యాపేటనే అక్కడ పోయింది, ఇక్కడ ఒక జనగాం పోయింది. లేకపోతే 12-12 మనం గెలిచే వాళ్ళం. మే 13 తారీఖు నాడు పార్లమెంటు ఓటింగ్ జరగబోతా ఉంది. మనకు మన congressparty అభ్యర్థిగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎన్ఎస్ఏ నుండి, యూత్ కాంగ్రెస్ నుండి step by step, step by step Congress పార్టీలో ఎదుగుతూ 20 ఏళ్ళుగా ఆ కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన మన నియోజకవర్గ బిడ్డ, మన ప్రాంత బిడ్డ మన ఏ 9 మండలాల్లో ఒక మండలమైన శాలిగౌరారం ముద్దుబిడ్డ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ అనుకొని వారి పార్లమెంట్ అభ్యర్థిగా డిసైడ్ చేయడం జరిగింది. దాని ప్రకారం మనం బ్రహ్మాండమైన మెజార్టీతోని గెలిపించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రిగా మరియు పిసిసి అధ్యక్షులు వారు ఉన్నారు కాబట్టి మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా తుంగతుర్తి నియోజకవర్గం ఇప్పుడున్న నియోజకవర్గం ఇప్పుడున్న మెజార్టీ కంటే వారు మాకు ఏం చెప్పినంటే దగ్గర దగ్గర సామెలు అర్ధ సెంచరీ దాటాము, రేపు మెజార్టీ సెంచరీకి దగ్గర రావాలని కూడా చెప్పడం జరిగింది. సెంచరీ కంటే దాదాపు లక్షల దగ్గర రావాలి అనే దాని జరిగింది. ఆయన ఎందుకు ఎలా చేసిందంటే ఇక్కడ బీజేపీ లేదు, బియ్యం లేదు, అటుకు లేవు, ఏది లేదు. ఇక బీఆర్ఎస్ అంటే ఆయన ఎవరో కూడా తెలియదు ఇక్కడ. కనుక నికారస్గా గెలిచిన పార్టీ congressparty, నికారస్ అయిన బిడ్డ ఇక్కడ తుంగతుర్తిలో పోరు బిడ్డ కాంగ్రెస్ బిడ్డ మందుల సామేలు మంచి మెజార్టీ ఇచ్చిన మీరు కనుక ఈసారి 1,00,000 మెజార్టీ ఇవ్వాలని కూడా సీఎం గారు ఆదేశించడం జరిగింది. ఆ కోణంలో మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని మనం చేస్తున్నాం. దానికి సంబంధించి అనుబంధ సంఘాలైన ఎన్ఎస్ఏ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, సేవాదళ కానీ, రైతు సంఘాలు కానీ, మహిళా సంఘాలు కానీ అందరూ కూడా ముందు వరుసలో ఉండి పనిచేయాలని వారు ఆదేశం జారీ చేయడం జరిగింది. అంతే కదా. అందుకోసం మిత్రులారా, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇలా కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం 14 తారీఖు నాడు ఉదయం 10 గంటలకు నియోజకవర్గ స్థాయిలో తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలో మొన్న అసెంబ్లీ ఎన్నికల బహిరంగ సభ ఎక్కడ జరిగిందో అక్కడనే కూడా ఈ ముఖ్య కార్యకర్తల సమావేశం మినిమం 5 నుండి 6 వేల మంది కార్యకర్తలు పిలిచి సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి పార్టీ ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం అన్ని గ్రామాలకు, అన్ని బూత్ కమిటీలకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, మండల పార్టీ అధ్యక్షులకు, మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ రోజు అవసరం కూడా ఇంకా 100 మంది ఎక్కువనే వచ్చినట్టు కూడా మనం ప్లాన్ చేసుకొని ఆ 14 తారీఖు నాడు అంబేద్కర్ జయంతి కూడా ఉంది. అంబేద్కర్ జయంతి కూడా ఆయనే చేస్తాం మనం. ఏడవర బహిరంగ సభ కానీ అంబేద్కర్ జయంతి కూడా చేస్తాం. కనుక అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని నేను మా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దాని వెనుక కూడా రావాలని మనం చేస్తున్నాను. తర్వాత ఇంకొక విషయం, రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టి ఇవ్వాల.
ఈ రైతు కొనుగోలు కేంద్రాలలో మిల్లర్లు కానీ, ఐక్యం సెంటర్లు కానీ, పిఎస్సిఎస్ సెంటర్లు కానీ రైతులను అన్యాయం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. అడ్డగూడూరు మండలం శాంక్షన్ అయిన కస్తూర్బా స్కూల్ ఏదైతుందో అది కంచెరపల్లికి మార్చడం జరిగింది. ఆ కంచెరపల్లి మార్చడం వల్ల చుట్టూ ప్రహరీ కూడా లేకపోవడం వల్ల ఆడపిల్లలు చాలా అవస్థపడతా ఉన్నారు. 77 లక్షల రూపాయలు పెట్టి ప్రహరీ కూడా శాంక్షన్ చేయడం అది వర్క్ కూడా జరుగుతూ ఉంది ఇప్పుడు. కనుక నేను ఎమ్మెల్యే అయిన అనంతకాలంలో తర్వాత ఇక్కడ మన రెడ్జే స్కూల్ రేకులు కూలిపోయి ఉన్నారా? అయ్యా సవన ఉన్నారా? రేకులు కూలిపోతే ప్రస్తుతానికి అది బేస్ లేదు కాబట్టి ఆ రేకులేసి అక్కడ దాదాపు 3 లక్షల రూపాయలతో సెంటర్ కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ రెడ్జే స్కూల్ ఏదైతుందో దానికి రోడ్డు నుంచి వాళ్ళకు ఆడపిల్లలకు ఇబ్బంది లేకుండా సీసీ రోడ్డు కూడా వేయించడం జరిగింది. చూసిరా మీరు? మరి సపోర్ట్ చేయరు. కనుక మనం ఈ అనంత కాలంలోనే దాదాపు 1,50,00,000 రూపాయలు, 100 కోట్ల, దాదాపు 150 కోట్ల రూపాయలు సాక్షి చేపించి ఈ నియోజకవర్గ అభివృద్ధికి బాట వేయడం కూడా జరిగింది. ఇంకా 5 సంవత్సరాల పీరియడ్ ఉన్నది. ఇంకొకటి, రేపు నేను ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి 3500 ఇందిరమ్మ ఇల్లు మనకు కేటాయించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మ్యాచర్ లేదని కొంత ఈ విధంగా రైతులు బాధపడుతున్నారని ఇవాళ పేపర్ కూడా వచ్చింది. అది మా ముఖ్యమంత్రి దృష్టి కూడా, మన ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా పోవడం జరిగింది. కనుక దాన్ని ఏమైనా ఉంటే కూడా మిల్లర్లు సరి చేసుకోవాలని చెప్పి నేను మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తర్వాత రైతులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన పంట మీదనే మన బిల్లు బిడ్డ బిల్లు ఉంటుంది, మన అవసరాలు ఉంటాయి, మన ఇల్లు సంసారం గడవడానికి కూడా ఆ పంట మీద ఆధారపడతారు. కాబట్టి ఆధార బాధర గాబర గాబర అయ్యి మనం మిల్లులో పోతే డైరెక్ట్ కాకుండా మనకు ఐక్యం సెంటరు లేకపోతే ఉంటే 4 రూపాయలు వచ్చి అక్కడ అమ్ముకోవాలని కూడా రైతులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మిత్రులారా, ఇక్కడ ఈ తుంగతుర్తి నియోజకవర్గం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదలు 13 కోట్ల రూపాయల ఈజీఎస్ వర్క్ తీసుకురావడం జరిగింది. ప్రతి ఊర్లే సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఒక ఊరికి 10 లక్షలు, ఒక ఊరికి 5 లక్షలు, దాదాపుగా 154 గ్రామ పంచాయతీలలో ఈజీఎస్ వర్క్ జరిగింది. అదేవిధంగా 16 కోట్ల రూపాయలతోని ఎలుగుపల్లి నుండి ఇప్పుడు మన CC road highway 365 CC road నుంచి మన రావులపల్లి ఎక్స్ రోడ్ వరకు 16 కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత. తర్వాత ఏనాడో ప్రపోజల్ పెట్టి దాని నిర్లక్ష్యానికి గురైతే మా ఆరోగ్య శాఖ బాధ్యులు, మన ఆరోగ్య శాఖ బాధ్యులు దామోదర రాజనరసింహ గారికి చెప్పి అర్జెంటుగా ఆ 100 పడకల హాస్పిటల్ను మీరు తీసుకురావాలని చెప్తే వాళ్ళు ఆలోచించడం జరిగింది. దాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఏది దానికి వర్క్ స్టార్ట్ చేయించడం జరిగింది. అదేవిధంగా తిమ్మాపురం, కోటిపల్లి, కొమ్మల, కోడూరు, సంగం, ఎలకపల్లి, శిల్పకుంట్ల, నూతనకల్ ఇక్కడ వరకు 18 కిలోమీటర్లు 32 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన వెంటనే దాన్ని శంకుస్థాపన చేసి వర్క్ కూడా ప్రారంభిస్తామని కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా మొన్న ముఖ్యమంత్రి గారికి అసెంబ్లీలో అప్పీల్ చేస్తే మోత్కూర్కి తిరుమలగిరికి జూనియర్ కాలేజ్ మంజూరు చేయడం జరిగింది. 30-40 ఏళ్ళుగా కొట్లాడుతూ ఉన్నారు జూనియర్ కాలేజ్ కోసం. అయినా కూడా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తే వారు కూడా నిండు సభలో నేను వారి కోసం చెప్పినట్టు వారు స్పందించి కాలేజ్ ఇస్తారని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సిఆర్ఎఫ్ సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాని మీద శాలిగౌరారం నుండి అడ్డగూడూరు మండలం జానకిపురం వరకు 25 కోట్ల రూపాయలతో డబల్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది, శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఎలుగుపల్లి నుంచి పర్సపల్లి వరకు 6 కోట్ల రూపాయలతోని శాంక్షన్ చేయడం జరిగింది, బీటీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని మధ్యలో ఒక బ్రిడ్జ్ కూడా 3 కోట్ల రూపాయలతో బ్రిడ్జ్ కూడా వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నాకు ఎస్డిఎఫ్ ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే కోట కింద 10 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అందులో మంచినీటి అవసరాల కోసం 1,75,00,000 రూపాయలు నేను కలెక్టర్ ఆదేశం ప్రకారం కేటాయించడం జరిగింది. మంచినీటి తీవ్రత లేకుండా అది ముందుకు సాగాలని కూడా. అదేవిధంగా పెదనేముల స్కూల్ ప్రహారీ గోడకు అదనపు గదికి 52 లక్షలు కూడా 52 లక్షలు శాంక్షన్ చేయడం అయింది. అది శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా దిర్సపల్లి స్కూల్ మొత్తం ఆగమైంది. ఆ స్కూల్ కూలగొట్టి కొత్తగా కట్టాలని చెప్పి 26 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆ పని కూడా స్టార్ట్ కావడం జరిగింది. అదేవిధంగా మోత్కూరు మండలం దత్తాయగూడెంలో ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల ఈ రెండింటిని కూడా 56 లక్షల రూపాయలు కేటాయించి అక్కడ కూడా పనులు ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ మీరు రాసుకోవాలని నేను ఎమ్మెల్యేగా చేసిన పని.